Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏకశిలా విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ గౌరు తిరుపతి రెడ్డి గారు పాల్గొని నిరంతరమైన శ్రమ, పటిష్టమైన ప్రణాళిక, సమిష్టి కృషి, ఒత్తిడి లేని బోధనా విధానం, సహజ నైపుణ్యాన్ని వెలికితీసే ప్రేరణ తరగతులు, సమాజహితమైన అంశాలపై ప్రముఖ వ్యక్తులతో అవగాహన సదస్సుతో పాటు అత్యున్నతమైన బోధనతో క్రమశిక్షణతో కూడిన విద్యా విధానం, నిరంతర యాజమాన్య పర్యవేక్షణలో ఇంటర్ ఫలితాల్లోని అన్ని విభాగాల్లో రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానం సాధిస్తూ ఓరుగల్లులో తిరుగులేని విద్యా సంస్థలు మా ఏకశిలా విద్యా సంస్థలు అని ప్రసంగించారు. ఇంటర్ ఫలితాలతో పాటు కాంపిటేటివ్ పరీక్షలైన జీ మెయిన్స్ మరియు అడ్వాన్స్ నీట్, ఈఏపీ సెట్లలో కూడా అత్యుత్తమ ఫలితాలను సాధిస్తున్నామని ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ గౌరవ్ తిరుపతి రెడ్డితో పాటు డైరెక్టర్ ఎం జితేందర్ రెడ్డి, ప్రిన్సిపల్ సుధాకర్ రెడ్డి, తిరుపతి రెడ్డి, రాజిరెడ్డితో పాటు బోధనా సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఎంపీసీలో 467 మార్కులు 470కి మార్కులను సాధించి స్టేట్ ర్యాంక్ పొందిన జె లక్ష్మణ ఐఐటిలో సీట్ సాధించాలని పట్టుదలతో కృషి చేస్తున్నారని, మా ఏకశిల యాజమాన్యం ప్రిన్సిపల్ అన్ని వేళలా అందుబాటులో ఉంటూ మమ్మల్ని విజయం సాధించే దిశగా ప్రోత్సహిస్తున్నారని తెలిపారు. బైపీసీలో 440 మార్కులకు గాను 436 మార్కులు సాధించి స్టేట్ ర్యాంక్ పొందిన వి సంజన నా లక్ష్యం ఎంబీబీఎస్ సాధించడమని, మా కళాశాలలో అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం యొక్క సలహాలు సూచనలతో నేను సీట్ సాధిస్తానని ధీమా ఉంది. అదేవిధంగా క్రమశిక్షణతో కూడిన విద్యా విధానంతో మమ్మల్ని ముందుకు నడిపించిన మా కళాశాల యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.